హాయ్ అండి, welcome to Aruna kitchen and tips. అమ్మవారికి ఎంతో ఇష్టమైన చింతపండు పులిహోర ఈజీగా సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తున్నా. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేస్తే ఎన్ని కేజీల పులిహోర అయినా ఈజీగా చేయొచ్చు. దీనికోసం నేను ఒక యాభై గ్రాముల చింతపండుని కడిగి శుభ్రం చేసి వేడి నీళ్ళల్లో నానబెట్టండి. ఈ క్వాంటిటీ మూడు వందల గ్రాముల బియ్యానికి సరిపోతుంది. స్టవ్ మీద బాండీ పెట్టి ఒక ఐదు స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక అందులో ఒక పది పచ్చిమిర్చిని ఇలా నిలువుగా చీలికలుగా కట్ చేసి వేయించుకోండి. ఇందులోనే ఒక చిన్న అల్లం ముక్కని ఇలా నిలువుగా చాప్ చేసి వేసుకోండి. ఈ రెండు వేగాక ఇందులోనే ఒక డెబ్బై గ్రాముల పల్లీలను కూడా వేసి వేయించుకోండి. ఈ పల్లీలు పచ్చిమిర్చి ఒక రెండు మూడు నిమిషాల పాటు టైం పడుతుంది వేగడానికి. ఇవన్నీ వేగాక ఇందులోనే ఒక గుప్పెడు పోపు దినుసులని కూడా యాడ్ చేసుకోండి. పులిహోరకి ఎప్పుడు కూడా పోపు దినుసులు ఎక్కువ వేస్తే చాలా రుచిగా ఉంటుంది. ఇవన్నీ వేశాక ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్రని యాడ్ చేసుకోండి. ఒక గుప్పెడు కరేపాకుని కూడా వేసి ఈ మిశ్రమం మొత్తాన్ని వేయించుకున్నాక లాస్ట్లో ఒక ఐదారు ఎండుమిర్చిని వేసి వేయించుకొని ఇందులో మనం ముందుగా కడిగి నానబెట్టిన చింతపండులోని పిప్పెలు ఈనెలు తీసేసి మెత్తని గుజ్జుని మాత్రమే ఈ మిశ్రమంలో వేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇలా చింతపండు మిశ్రమాన్ని ఇందులో వేసి మొత్తాన్ని కలుపుకున్నాక దీనిలోనే మీరు మీ రుచికి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసుకోండి. ఇలా ఉప్పుని యాడ్ చేశాక ఇందులోనే ఒక చిన్న బెల్లం ముక్కని కూడా ఇలా పొడిగా చేసి వేసుకోండి. ఈ బెల్లం పులిహోర రుచిని మరింత పెంచుతుంది. ఇందులోనే ఒక చిటికెడు పసుపుని కూడా వేసుకోండి. అలాగే మరొక చిటికెడు ఇంగువని కూడా యాడ్ చేసుకోండి. ఇంగువ వేయడం వల్ల పులిహోర ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇవన్నీ వేశాక ఒక గుప్పెడు కొత్తిమీరని కూడా వేసి చింతపండు మిశ్రమం ఇలా దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈలోపు మనం ముందుగా ఉడికించుకున్న అన్నంలో ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ వేసి ఆ ఆయిల్ అన్నం మొత్తానికి పట్టేలా మిక్స్ చేసుకోండి. ఇలా అన్నంలో ఆయిల్ వేసి కలపడం వల్ల మెతుకు మెత్తబడకుండా ఎంతసేపైనా పులిహోర చక్కగా ఉంటుంది, పాడవ్వదు, వాసన కూడా రాదు. ఇలా అన్నంకి ఆయిల్ మొత్తం అప్లై చేశాక దీనిలో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జుని కూడా వేసి అన్నానికి మొత్తంగా పట్టేలా కలుపుకోవాలి.
ఇలా చింతపండు గుజ్జు వేసి అన్నం మొత్తాన్ని కలిపాక దీనిని ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు పక్కన పెట్టాలి. వెమ్మటే పులిహోరని తీయకూడదు. ఇలా పక్కన పెట్టడం వల్ల చింతపండులోని పులుపు అన్నం మొత్తానికి పడుతుంది. ఇలా పది నిమిషాలు పక్కన పెట్టి రెడీ చేసిన చింతపండు పులిహోరని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసి అమ్మవారికి నివేదించండి. అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే సబ్స్క్రైబ్ వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for.